హాయ్ అండి, మేమైతే కన్నా పట్టీలు అయితే కన్నా అతికేపిద్దామని వెళ్ళాము. మా పాపకి మొన్న తీసుకొచ్చాము. తీసుకొచ్చా కూడా మా ఆయన ఆ రోజే అన్నాడు, ఇవి మూడు నాలుగు నెలలు కట్ అయిపోతా ఇంత సన్నవి అయితే వద్దు అన్నాడు. నేనేం కావాలండి అనేసి అన్నాను అనమాట. వేరే అమ్మాయి అనింది, అక్క టూ ఇయర్స్ అయినా కావని. ఇంకా మా పాప తెచ్చిన నాలుగు నెలలకి అయితే కన్నా కట్ అయితే చేసేసింది అనమాట. ఇంకేం చేయలేం కదండి, సరే నేను అతికేపించిన పోతే ఆయన పట్టీలు తోమేమంటే మనకైతే కన్నా ఏం చేస్తున్నాడు తెలుసా, కాలుస్తున్నాడు అనమాట. ఇంకో జత ఎత్తుకెళ్ళాము, ఆయన దాన్ని టూ ఫిఫ్టీ అడిగారు. ఇంక సర్లేని గమ్మున ఉండిపోయాము. మళ్ళీ వేరే చోటుకైతే వెళ్ళాము ఈ అన్న వాళ్ళ దగ్గరికి. వీళ్ళైతే కనుక కొంతసేపు వేడి నీళ్ళు అయితే కనుక ఉడికించి తర్వాత అయితే కనుక మనకు తోమిచ్చారనమాట. అసలుకి కొత్తవి తీసుకున్నామా పాతవి తీసుకున్నామా అనిపించింది, అంత బాగా కడిగిచ్చారండి. అసలుకి హండ్రెడ్ అడిగారనమాట, చాలా బాగా అనమాట. వీళ్ళు తోమేసిన తర్వాత మనం ఒక్కకేసుకుని ఆ దుగ్గులో అయితే కనుక ఓ టూ త్రీ మినిట్స్ అయితే కనుక పెట్టి తర్వాత ఇస్తాను అనమాట. సూపర్గా కడిగిచ్చారండి. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. కొత్త పట్టీలు తెచ్చుకున్నానేమో ఇంటికి అనిపించింది అనమాట. వీళ్ళు మనం వీళ్ళు చేసిన పనికి వంద రూపాయలు కూడా తక్కువే అనిపించింది, అంత బాగా.